చేస్తున్నాము. అయితే ఈ లోకల్ సాధక బాధకాలు అంటే చార్జ్ షీట్ నెంబరింగ్ కానీ, number of cases, compoundable cases dispose చేయడంలో ఈ యొక్క మీటింగ్ని స్టార్ట్ చేయవలసిందిగా.
ఈడీ లేదా పోలీస్ అని చెప్పి మీకు వీడియో కాల్ చేసి చూపించి భయపెట్టారా? లింక్ లేదా ఈమెయిల్ ద్వారా డబ్బులు పంపాల్సిందిగా ఒత్తిడి తెస్తున్నారా? మీ బ్యాంకుల్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు రద్దు చేసి డబ్బులు పంపమని భయపెడుతున్నారా? మీకు గల ఆదాయ వనరులు ఒక సంవత్సర కాలానికి లెక్కగట్టి దానిలో సగం డబ్బులను పంపమని బెదిరిస్తున్నారా? ఈ ఖాతాకు గతంలో మీరు ఎప్పుడైనా నగదు చెల్లింపు చేశారా? మీరు ఈ లావాదేవీ చేయకపోతే చట్టపరమైన సమస్యలు ఎదురవుతాయని బెదిరించారా? CBI, ED, customs, police video call ద్వారా అరెస్టులు చేయవని మీకు తెలుసా? సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. వెంటనే 1930కి కాల్ చేయండి. నేను యాక్చువల్గా ఈ క్వశ్చన్ అంతా తయారు చదవడానికి 1 మినిట్ లేదా 1.5 మినిట్ పట్టింది. కస్టమర్ని మీరు జాగ్రత్తగా చేదస్తంగా అతను తిడతాడా తర్వాత విషయం తర్వాత, ముందు ఈ క్వశ్చనేర్ కనుక మీరు అతనికి వేయగలిగితే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆల్రెడీ అతను ఫేస్ చేసి ఉంటాడు. అతను ఒక భయంలో మీ దగ్గరికి వస్తాడు, ఓ భయంలో ఉంటాడు. ఈ అడిగితే ఓ ఎస్ ఇవన్నీ అడుగుతున్నారు, వాడు కూడా నన్ను అడిగాడు, ఓ ఇది ఫ్రాడ్, ఇది ఖచ్చితంగా నా డబ్బులు కొట్టేయడానికి ఎవరో ట్రై చేస్తున్నాడు అని ఆ క్షణం నుంచి మీరు అతన్ని బయటికి తీసుకురావాల్సిన గురుతరమైన బాధ్యత మీ అందరి మీద ఉంది. గారు వెంటనే మాట్లాడి అక్కడ కూడా ఆపగలిగాడు. మీరు కొన్ని క్వశ్చన్ వాళ్ళు ఖచ్చితంగా మీరు అడగాలి. ఆ క్వశ్చన్ ఏం అడగాలి అన్నది నేను మీకు చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా మీ మైండ్లో, అందరి మైండ్లో ఉండాలి. అటెండర్ దగ్గర నుంచి బ్యాంక్ మేనేజర్ వరకు ప్రతి వాళ్ళు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని ఉండాలి. లేకపోతే కనుక ఖచ్చితంగా క్రైమ్ ఇక్కడి నుంచే జరుగుతూ ఉంది, బ్యాంక్ నుంచే జరుగుతుంది. దీన్ని ఏదో బరువు, ఇది బర్డెన్ అయిపోతుంది, నేనెందుకు అడగాలనేది కాకుండా మీ కస్టమర్ని సైబర్ నేరం నుంచి నివారించాలి అనేటువంటి గుడ్ ఫెయిత్తో మీరు ఇక్కడి నుంచి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇలా చేస్తేనే, మనందరం కలిసికట్టుగా ఇలా చేస్తేనే ఈ నేరాల్ని అరికడతాం. దీని గ్రావిటీ ఎంత ఉంది అంటే లాస్ట్కి మన దేశ ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో డిజిటల్ అరెస్ట్ గురించి చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది అంటే.
డిజిటల్ అరెస్ట్ అనే పదం ఏంటంటే కేవలం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోనే ఉంది. అదేమిటి? ఫిజికల్ టచ్. ఫిజికల్ టచ్ ద్వారా అతన్ని నిరోధించడం అరెస్ట్ అంటే. ఆ నిరోధనం అనేది డిజిటల్, ఎక్కడో ఆన్లైన్లో కూర్చుని చేసే పద్ధతి లేదు. అది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది వెంటనే పదం రాగానే ఇమీడియట్గా మనం ఏం గమనించాలంటే అది ఫ్రాడ్, ఫేక్ కాల్స్, అనేది మనం గమనించాలి. ముఖ్యంగా ఇన్స్పెక్టర్ మన కానిస్టేబుల్ గారు చెప్పినట్టు ఈ స్కామ్ ఎక్కడ జరుగుతుంది అంటే మనం ఎక్కువగా సెల్ ఫోన్స్ ఉపయోగించడం, స్మార్ట్ ఫోన్స్ ఉపయోగించినప్పుడు మటుకు మాత్రమే జరుగుతుంది. మామూలు చిన్న చిన్న ఫోన్స్ ఉపయోగించినప్పుడు జరగట్లేదు. ఎక్కువగా మన 24 గంటల టైంలో 8 గంటలు నిద్రపోవడానికి, మిగతా 16 గంటలు మన పని చేయడానికి ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు మనం స్మార్ట్ ఫోన్ వచ్చినాక 8 గంటలు దాని మీద కూర్చుంటున్నాం. అది ఎట్లా మీరే క్యాల్కులేట్ చేసుకోండి. 8 గంటలు నిద్ర, 8 గంటలు పోతుంది. ఇంకో 16 8 గంటలు మన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేక అనేకమైన డిస్టర్బెన్స్ గురి అవుతున్నాం. ఫస్ట్ ఈ ఫ్రాడ్ గురించి జరిగినప్పుడు ఎలా తెలుసుకోవాలి? ఫస్ట్ భయాన్ని వదలాలి. రాగానే భయపడ్డాం, చాలా మందికి అలవాటు భయపడిపోవడం, ఏం జరుగుతుందో, ఏమైపోతానో నేను, ఏం భవిష్యత్తు ఉంటుందో లేదో, అనేకమైన ప్రశ్నలు మనలో మన ఇబ్బంది పెట్టేస్తుంటాయి. మన పెద్దవాళ్ళు చెప్తారు, ఆవేశం, భయం, కోపం ఇవన్నీ కూడా మనని ముందుకు వెళ్ళలేకుండా అక్కడక్కడ ఆపేసి మన మైండ్ను స్టాగ్నేట్ చేసేసి, అంటే మన మతి భ్రమణ గురి చేసి ఆపేసి మనం ఏం చేయాలో తోచిన పరిస్థితి తీసుకొచ్చేది ఈ భయం. అలాగే ఆవేశం కూడా, మనం ఏం మాట్లాడాలనుకున్నామో, నెక్స్ట్ స్టెప్ ఏం చెప్పాలనుకున్నామో ఆవేశం కూడా అంతే, కోపం అంతే. ఈ మూడు కూడా మనకి శత్రువులు. అది వదిలిపెట్టండి అంటే అవే మనకి ముఖ్య ఆభరణాలు. కాబట్టి అవి వదిలిపెడితే ముందు అసలు వాడు ఏం చెప్పింది ఏంటి అనేది మనకు అర్థం అవుతుంది. ఏదో మన ధోరణిలో మన పనిలో ఉంటాం. కరెక్ట్గా మన ల్యాండ్ మీరు ప్లాట్ పొందాల్సినారా, మా ఫోన్ చేస్తుంటాయి, మీకు మేము ఫలానా కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నామండి, మీరు ప్లాట్లు పొందాల్సుకున్నారా, మేము వేస్తున్నాం అని ఒకటి. రెండోది, మీ వెహికల్ పై లోను ఇస్తామండి. మనకి వెహికల్ లోన్ అవసరమైతే మనమే బ్యాంకుకి పోతాం, మనం వాడు పిలిచి చెప్పాల్సిన అవసరం లేదు. మనకు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మన వెహికల్ కాస్ట్ 8 లక్షలు, కొన్న మరుసటి రోజు నుంచి దాని డిప్రిసియేషన్ స్టార్ట్ అవుతుంది. కానీ వాడు 3 ఏళ్ళు పోయినాక 16 లక్షలు ఇస్తామంటారు. అది ఎంతవరకు కరెక్ట్? ఒరిజినల్ కాస్ట్ ఏమో 8 లక్షలు, డిప్రిసియేషన్ 3 ఏళ్ళు 4 ఏళ్ళు పోయినాక ఎంత ఉంటుంది? మన సెకండ్ హ్యాండ్లో కొనండి, అది అమ్మండి, 1,00,000 రూపాయలు కూడా ఇవ్వరు. అది ఆలోచించాం మనం, అబ్బా వీడు లోన్ ఇస్తున్నాడు, top up loan, top up loan. మనకి అట్రాక్షన్ ఫస్ట్ అక్కడ పడిపోతాం. ఎందుకంటే మన అవసరాలు అలా ఉన్నాయి. ఈరోజు 1,00,000 రూపాయలు ఏది కాదు, 10,000 వరకు సంపాదించండి, అమ్మో 10,000 అనేవారు. 1,00,000 రూపాయలు ఏమి కాదు, ఇప్పుడు 10 లక్షలు ఉండాలి మినిమం, 10 లక్షలు దేనికైనా. ఆ 10 లక్షలు ఖర్చు పెట్టడానికి ఎక్కడ మనకు బేస్ దొరుకుతాయా, ఈ రోజుకి ఈ రోజు మనం బయటపడిపోతామా అనే పద్ధతిలో మనం ఉంటున్నాం. ఆ ధోరణి మార్చుకోవాలి ఫస్ట్. మన అవసరాలు ఎంతవరకు ఉన్నాయి, మనకు కావాల్సింది ఎంత, మనం ఏం చేయదలుచుకున్నాం, ఏం చెయ్యాలి, మన భవిష్యత్తు ఏంటి, మనకున్న సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, ఇవన్నీ కూడా కూర్చుని ఆలోచన చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఒక పేపర్ మీద క్యాల్కులేట్ చేసుకుని మన కుటుంబ అవసరాలు ఏంటి, మన వ్యక్తిగత అవసరాలు ఏంటి, మనం బయటికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి, ఎందుకు లిమిట్ అవ్వాలి, ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళ ఎకానమీలో చెప్తారు. మనం అవన్నీ పట్టించుకోం. మాకంతా బిజీ అండి, ఈ టెక్నాలజీ వల్ల ఇవన్నీ ఆవిడ ఆలోచిస్తాడు చాదస్తంగా. ఇది మనం చేసేది. ఈ చాదస్తమే మనని ఇబ్బందులు గురి చేస్తుంది, అది గుర్తించట్లేదు. ఈ స్కామ్ ద్వారా మన భారతదేశంలో 1770 crores of rupees పోయింది ఈ డిజిటల్ స్కామ్ ద్వారా. అంటే డిజిటల్ అరెస్టు, వాళ్ళు ఫోన్ చేయడం, మిమ్మల్ని మీకు ఇందాక అన్నీ చెప్తూనే ఉన్నారు, మీ పార్సల్ వచ్చిందనో లేకపోతే ఆన్లైన్ షాపింగ్లోనో, ఇవన్నీ కూడా చాలా అట్రాక్షన్స్ వల్ల చాలా పోగొట్టుకొని ఒక పెద్ద ప్రాజెక్టు చేయవలసిన విషయం అని అనవసరంగా మన చేతుల్లోంచి అందరి అంటే ఒకటి దగ్గర నుంచి వెళ్ళిపోతుందంటే మనందరం కూడా దానికి కారణం బాధ్యులమే కదా, మనం కూడా అందులో సఫరర్సే కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు బ్యాంక్ వాళ్ళకి, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఫైనాన్సర్స్కి, ప్రైవేట్ ఫైనాన్సర్స్కి, అలాగే షాపింగ్ చేసే షాపింగ్ మీ పెద్ద పెద్ద మాల్స్ వాళ్ళకి ఇవన్నీ అవేర్నెస్ అనేది గట్టిగా క్రియేట్ చేయాలి. ఒక రకమైన భయం, స్టర్న్ యాక్షన్ తీసుకుంటాం అనే పద్ధతిని మనం తీసుకురావాలి. గట్టిగా మనం తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం, ఒకరిని పనిష్ చేస్తాము అంటే ఒక 20 ఏళ్ళు వాడి జీవితంలో పోయింది అంటే వాడి పరిస్థితి ఏమవుతుంది చెప్పండి. అది మనం గమనించగలగాలి. ఇవన్నీ దానివల్ల కాన్సిక్వెన్సెస్ అంటే చెప్పగలగాలి. ఇవన్నీ కూడా ఇదివరకు ఏం చేశారు, కంబోడియా నుంచి, లావోస్ నుంచి, అలాగే మన మయన్మార్ నుంచి స్టార్ట్ చేశారు. ఎందుకని ఎంప్లాయ్మెంట్ లేక ఈజీ మనీకి అలవాటు పడిపోయి, అలాగే ఆడవాళ్ళకి వేరే వేరే అట్రాక్షన్స్, ఇంట్లో ఖాళీగా ఉంటే ఈ సీరియల్స్ ద్వారా ఉపయోగించి వాటిని ద్వారా అట్రాక్షన్స్ పడి వాళ్ళ ఆస్తి మనం కొట్టేద్దాం, మన ఆస్తి వాళ్ళ కొడదాం, ఇద్దరు పెళ్లి చేసుకున్న వాడిని కాపురం విడగొడదాం, మళ్ళీ పెళ్లి చేసుకుందాం, ఇవేగా సీరియల్స్ నిండా ఉండేది. ఈ సీరియల్స్ ఫాలో అవడం, జీవితాలు పాడు చేసుకోవడం.